kumara jananm. మహామేధావినులైన ఆ ఋషిపత్నులు తమలో ఏదో మార్పు కలిగిందని గుర్తించారు. కొన్ని రోజులకు తాము గర్భవతులమయ్యామని కూడా వారికి తెలిసింది. చలి కాచుకోవటం వల్ల తమకు పాతివ్రత్య లోపం కలిగిందని గమనించి గర్భరూపాన్ని ధరించిన శివతేజస్సును హిమవత్ పర్వతంపై విడిచి ఇళ్లకు వెళ్ళిపోయారు. ఇక భరించరాని శివతేజస్సును ధరించడం మంచుకొండ పని అయింది. హిమవంతుడు ఆ తేజస్సును భరించలేక గజగజా వణికిపోయాడు. ఆయన ఆ తాపాన్ని సహించలేక వెంటనే ఆ శివతేజస్సును గంగలో ఉంచాడు. శివుడి జటలలో ఏదో ఒక మూలలో దాక్కున్న గంగాదేవి మాత్రం ఆయన తేజస్సును ఎలా భరించగలదు? గంగ బరువెక్కింది. తేజస్సును భరించలేక విపరీతంగా ప్రవహించింది. అప్పుడు గంగకు గౌరీకుండం గుర్తుకు వచ్చింది. తన ప్రవాహాన్ని గౌరీకుండానికి మళ్లించి గంగా తీరంలో ఉన్న ఆ సరస్సులోనికి శివతేజస్సును మళ్లించింది. గౌరీకుండం మాత్రం తొనకలేదు, బెనకలేదు. చాలా కాలం ఆ తేజస్సు గౌరీకుండంలోనే ఉంది. గాలులు మెత్తగా వీచాయి. తరంగాలు మెల్లమెల్లగా తీరానికి చేరాయి. తరంగాలతో పాటు శివతేజస్సు కూడా తీరం చేరింది. ఆ సరోవర తీరంలో ఒక అద్భుతమైన రెల్లుగడ్డి వనం ఉన్నది. దాన్నే శరవణము అంటారు. ఆ శరవణంలో చేరిన శివతేజస్సు క్రమక్రమంగా ఒక చోటకు పోగై ఒక అద్భుతమైన పిండంగా మారింది. ఆ పిండమే నిదానంగా ఒక రూపాన్ని ధరించింది. ఎప్పుడైతే రూపం తయారైందో అప్పుడు ఆ రూపకాంతి మొత్తం బ్రహ్మాండాన్ని అంతా నింపేసి ప్రకాశించింది. మెల్లగా ఆ రూపం తన కాంతిని తనలోనే కలిపేసుకుని సుందరుడు, సౌభాగ్యవంతుడు, శోభాయుక్తుడు, తేజశాలి, ప్రీతిని వర్ధింపచేసేవాడు అయిన కుమారుడిగా మారిపోయింది. మార్గశిర శుక్లపక్షంలో షష్ఠీ తిథి రోజు ఆ శివకుమారుడు భూమండలంపై అవతరించాడు. సరిగ్గా అదే సమయంలో కైలాసంలో శివపార్వతులు అకస్మాత్తుగా సుఖాన్ని పొందారు. జగజ్జనని parvathi devi స్తనాల నుండి ఆనందంతో స్తన్యం స్రవించింది. దేవతలకు, ఋషులకు, సాధుజనులకు, మునులకు, పశుపక్షాలకు, చెట్లకు, పర్వతాలకు, సమస్త సృష్టికి కూడా ఆ క్షణంలో మునుపెన్నడూ కలగని అనిర్వచనీయమైన ఆనందం కలిగింది. రాక్షసులకు మాత్రం గుండెల్లో ముళ్ళు మొలిచిందా అనిపించింది. దైత్యలోకం కకావికలమైపోయింది. శుక్లపక్ష పాడ్యమి రోజు ఋషిపత్నులు గర్భాన్ని విడిచారు. విదియ రోజు పిండరూపాన్ని ధరించిన ఆ తేజస్సు తదియలో సకల శుభలక్షణాలు కలిగిన ఆకారంగా పరిణమించింది. చవితి రోజు అన్ని అవయవాలతోనూ, ఆరు ముఖాలతోనూ, పన్నెండు నేత్రాలతోనూ కలిగిన కుమారుడు తయారయ్యాడు. పంచమి రోజు సర్వాలంకార భూషితుడై షష్ఠి రోజు లేచి నిలబడ్డాడు. విజయయాత్రకు సిద్ధమయ్యాడు. ఆ కుమారుడు తెలుపు ఎరుపు కలిసిన తేజస్సుతో మెరిసిపోతున్నాడు. శివకుమార జననానికై ఎదురుచూస్తున్న దేవతలు పుష్పవృష్టి కురిపించారు.
మార్గశిర శుక్లపక్షంలో శుభముహూర్తంలో జన్మించినవాడు, యోగిని మాతృకా దేవతలైన కృతికల చేత పోషింపబడినవాడు అయిన శివకుమారుడు జయిస్తున్నాడు. దేవతలు చేసిన ఘోర తపస్సుల పుణ్యఫలంలాగా వికసించినవాడు, మొదలు లేనివాడు, అనంతుడు అయిన శివుడి కొత్త కొత్తదైన ఉదయానికి సూర్యుడి వంటివాడు అయిన శివకుమారుడు జయిస్తున్నాడు. తత్వంచే తెలియబడే గొప్ప దేవుడు, పద్మాల వంటి కనుల కలవాడు, సంసార సాగరాన్ని పోగొట్టేవాడు, అగ్ని నుండి, గంగాదేవి నుండి, శరవణాన్ నుండి ఉద్భవించిన సచ్చిదానందుడు అయిన షణ్ముఖుడు జయిస్తున్నాడు. ఇంద్రుడు ఆ బాలుడి పోషణకై ఆరుగురు కృత్తికలను ప్రేరేపించి పంపాడు. కృత్తికలు శరవణానికి వచ్చి ప్రకాశవంతుడైన కుమారుణ్ణి చూసి పిల్లవాడికి పాలు తాపటంలో నేను ముందుంటే నేను ముందు అని తగాదా పడ్డారు. వారి వాదాన్ని తొలగించటానికై కుమారస్వామి ఆరుగురు పిల్లలుగా విడిపోయాడు. అప్పుడు కృత్తికలు సంతోషంతో ఆరుగురు పిల్లల్ని తీసుకొని తమ స్తన్యాన్ని ఇచ్చి ఆనందించారు. రూపంలోనూ నవ్వులోనూ అన్నిటిలోనూ అచ్చుగుద్దినట్టు ఒకే రకంగా ఉన్న ఆ పిల్లల విషయంలో కృత్తికలకు క్షణక్షణానికి ప్రేమ పెరిగిపోయింది. ఆ ప్రేమ వదులుకోలేక, ఆ పిల్లలను వదిలి ఉండలేక వారు ఆరు రూపాలలో ఉన్న ఆ ఆరు ముఖాల స్వామిని బదరికాశ్రమంలోని తమ ఇంటికి తీసుకుపోయారు. బదరిలో ఆరుగురు పిల్లలుగా ఉన్న ఆ కుమారుడు ఒక్కడిగా మారిపోయాడు. కృతికలకు కూడా భేదబుద్ధి తొలగిపోయింది. వారు తమ కళ్ళ ఎదుట నుండి కుమారుడు క్షణమైనా మరుగు కాకుండా పెంచారు. ఆ బాలుడి విషయంలో వారికి తమ ప్రాణాలపై కన్నా ఎక్కువ ప్రీతి ఏర్పడింది. కుమారుడికి ముల్లోకాలలో దుర్లభాలైన ఆభరణాలు, వస్త్రాలను తెచ్చి ప్రేమతో అలంకరించారు. శుచిగాను రుచిగాను వండిన రకరకాల ఆహారాలను కుమారుడికి ప్రేమగా పెట్టారు. బదరిలో కుమారస్వామి ఇలా పెరుగుతూ ఉండగా ఒక ఆశ్చర్యం జరిగింది. అదేమిటంటే, బదరికాశ్రమానికి అనుకోకుండా విశ్వామిత్రుడు వచ్చాడు. తేజశాలి అయిన శివపుత్రుడి ప్రకాశాన్ని చూసి ఆనందంతో నిండు హృదయం కలవాడై ఆ బాలుడికి నమస్కరించాడు. ప్రణవమే ఆకారంగా కలవాడు, గొప్ప దేవుడు, నమస్కరించిన వారికి తన సర్వస్వాన్ని దానం చేసేవాడు, శేషుడు, వాసుకి మొదలైన వారు మిత్రులుగా కలవాడు, శివపార్వతుల ప్రేమకు పాత్రుడైన కుమారస్వామిని భావన చేస్తున్నాను. గణపతికి ప్రియమైన తమ్ముడు, గుణవంతుల హృదయాల్లో విరాజిల్లుతున్నవాడు, అగ్ని, గంగా, శరవణాల్లో జన్మించినవాడు, జన్మే లేనివాడు, శివుడితో సమానమైనవాడు, సూర్యుడి ప్రతాపం కలవాడు అయిన కుమారస్వామిని భావన చేస్తున్నాను. నిత్యశుద్ధుడు, నిత్యబుద్ధుడు, నిత్యముక్తుడు, నిత్య సత్యుడు, నిత్యపూర్ణుడు, నిత్య బాలుడు, ఎల్లప్పుడూ సచ్చిదానందంలో ప్రీతి కలవాడు అయిన కుమారస్వామిని భావన చేస్తున్నాను. కుమారస్వామి విశ్వామిత్రుణ్ణి చూసి నవ్వుతూ పొడి పొడి మాటలతో ఇలా అన్నాడు. ఓ మహర్షి, బాగున్నావా? నువ్వు ఇక్కడికి వచ్చావు.
నాకు సంతోషం. పేరు పెట్టి సంస్కారాలు చేయించి ఉపనయనం జరిపించు. ఈ రోజు నుండి నువ్వే నాకు పురోహితుడివి. ఇకపై నువ్వు అందరికీ పూజ్యుడివి అవుతావు. ఈ విషయంలో సందేహం లేదు. ముద్దులొలికే కుమారుడి మాటలు విన్న గాధి కుమారుడైన విశ్వామిత్రుడు ఆశ్చర్యంతోనూ ప్రసన్నతతోనూ ఇలా అన్నాడు. కుమారా, నేను బ్రాహ్మణుడిని కాను. గాధి అనే క్షత్రియుడి కుమారుడను. నా పేరు విశ్వామిత్రుడు. క్షత్రియుడినైన నేను నీకెలా సంస్కారాలు జరిపించేది అన్నాడు. అప్పుడు కుమారుడు ప్రేమతో, విశ్వామిత్ర, నువ్వు నా వరంతో బ్రహ్మర్షివయ్యావు. సంశయించకు. వశిష్ఠాది మహర్షులు నిన్ను ఎల్లప్పుడూ గౌరవిస్తారు. కనుక నువ్వు నా ఆజ్ఞతో సంస్కారాలను జరిపించు. ఈ జరిగిన విషయాన్నంతా రహస్యంగా ఉంచు. ఎక్కడా ఎవరితోనూ చెప్పకు. విశ్వామిత్రుడికి ఆ బాలవాక్కులు బ్రహ్మవాక్కులులాగా వినిపించాయి. హృదయంలో ఏదో మూలలో దాగి ఉన్న కులమత భేదం పోయింది. కొద్దిగా మిగిలి ఉన్న రజోగుణం కూడా ఎగిరిపోయింది. అంతా బ్రహ్మమయంగా సాక్షాత్కారమైంది. తాను ఇంతవరకు ద్వేషించిన వశిష్ఠుడిని బ్రహ్మగా దర్శించి ఆనందంతో శివకుమారుడికి వేదోక్త విధానంలో సంస్కారాలు చేశాడు. నామకరణంలో విశ్వామిత్రుడు కుమారుడికి సుబ్రహ్మణ్య అని నామకరణం చేశాడు. వేదం పరమాత్మను సుబ్రహ్మణ్య అనే నామంతో వర్ణిస్తుంది. అందుకే విశ్వామిత్రుడు ఆ పేరు పెట్టాడు. సంస్కారాలను పూర్తి చేసి బాలసుబ్రహ్మణ్య స్వామికి నమస్కరించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు విశ్వామిత్రుడు. ఆనాటి నుండి కృత్తికలు ఆ బాలుణ్ణి సుబ్రహ్మణ్యుడనే పిలువసాగారు. రోజులు గడుస్తున్నాయి. శివపుత్రుడు పుట్టాడనే వార్త దేవతలకు తెలిసింది. అయితే వారికి ఆ పిల్లవాడు కనిపించక చాలా కంగారు పడ్డారు. అంతటా వెతికారు. కానీ సుబ్రహ్మణ్యుడి లీల వల్ల బదరికాశ్రమానికి మాత్రం రాలేదు. దేవతల అన్వేషణ జరుగుతూ ఉండగా సుబ్రహ్మణ్యుడు ఇంకొక చిన్న లీల చేశాడు. అదేమిటంటే, ఒకసారి బదరిలో ఉన్న కుమారస్వామికి దేవసభను చూడాలని కోరిక కలిగింది. వెంటనే ఒక్క ఎగురు ఎగిరి దేవసభలో ప్రత్యక్షమయ్యాడు. ఆ సభలో మహావిష్ణువు, ఇంద్రుడితో సహా దేవతలందరూ ఉన్నారు. అకస్మాత్తుగా మొలిచిన ఈ పిల్లవాడిని చూసి శివకుమారుడని గుర్తించలేక ఏదో మాయ అనుకుని, నాయనా, నువ్వు ఎవరివి? నీ తేజస్సును మేము తట్టుకోలేకపోతున్నాము అన్నారు. అందుకు సుబ్రహ్మణ్యుడు ఏమీ మాట్లాడక ఒకసారి దేవసభనంతా పరికించి చూసి నవ్వుతూ మాయమైపోయాడు. అలా ఆయన మాయమైన తరువాత దేవతలకు ఆ వచ్చిన బాలుడే శివకుమారుడని తెలిసింది. వారి ఏమరపాటుకు వారికే అసహ్యం వేసింది. మళ్ళీ కుమారుడికై వెతకటం ప్రారంభించారు.